Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా మహముత్తారం మండలంలోని సింగంపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని నూతనంగా ఎన్నికైన సర్పంచ్ బంధం బసవయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటు వేసి సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు, ఓటర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కరించడానికి మీ కండ్ల ముందు ఉండ ఉంటానని, ఇచ్చిన హామీలన్నీ మాట తప్పకుండా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వ పథకాలు ప్రతి ఇంటికి చేరేలా ముందుండి కృషి చేస్తాను అని సూచించారు.
నేను సింగంపల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా బంధం బసవయ్య నా పేరు, సింగంపల్లి.
ఓకే ఓకే
నేను ఈ ఊరు పెద్ద మనుషులు అందరూ నాకు సపోర్ట్ ఇచ్చి అన్ని మధ్య మద్దతు తెలిపి అన్ని పుట్టమ తరఫున టీఆర్ఎస్ తరఫున నన్ను గెలిపించిండు. ఆయన యొక్క ఆదేశాలు ఏవి సింగ్ సింగంపల్లి గ్రామంలో ఆ యొక్క ఆదేశాలు ఏమనగా వాటిని అభివృద్ధి ఇప్పుడు ఉన్నదానికంట మెరుగ్గా చేస్తానని ఒప్పందం చేసుకున్నా. కాకపోతే అది ఏ లో ఏ విషయాల్లో కానీ వెనుకబడి పోయినా ఈ మారుమూల ప్రాంతంలో అవి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని ఎప్పటి నుండో ప్రజలు కన్న కలలు నాలో అవి కంపల్సరిగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన వచ్చింది. నేను నిలబడడం జరిగింది. ఈ సింగంపల్లి గ్రామ పెద్దలు కూడా అందరు నాకు సపోర్ట్ చేసి గెలిపించుకున్నారు. కాబట్టి నేను తప్పనిసరిగా ప్రభుత్వ దృష్టికి నాతోటి కానీ మా డివిజన్ స్థాయిలో ఉన్న అధికారంలో ఉన్న పుట్టమదన్న కానీ ఇంకా ఎవరి రాని అయిన స్థానంలో నేను టీఆర్ఎస్ తరఫున తీసుకుపోతానని హామీ చేయడం జరిగింది. పెద్ద మనుషులందరికీ అన్ని గెలిపి గెలిపించుకున్నారు.
ఓకే సర్పంచ్ గారు, మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించుకున్నందుకు ఈ సింగంపల్లి ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది ఇది చెర్ల చెర్ల కింద కానీ అవి ఫీల్డ్ ఛానల్, ఫీడర్ ఛానల్స్ మరి లేకపోతే ఈ రోడ్లు గుంతలు అలాంటి ఆ బురద గుంతలు పోవడానికి అగ్రికల్చర్ రోడ్లు కానీ అలాంటివి లేవు. నెత్తిన మూటలు మోసుకొని పోవడం, వాళ్ళు మందు బస్తాలు కానీ ఎరువులు కానీ అందులో పొలాలు వేసుకొని చాలా కష్టంగా ఉన్నాయి. అలాంటి మా ఊర్లో తిరగడానికి వర్షాకాలంలో ఇట్లా ఆ గుంతలు నీళ్లు అవన్నీ బురదలో నడిచిపోవడం, చుట్టుపక్కల వాగులు ఆ నీళ్లు వర్షం అతివృష్టి జరిగినప్పుడు ఇళ్ళకెళ్ళి బయటకు వెళ్ళకుండా భయభ్రాంతాలకు గురి అవుతున్నారు. అట్లా అలాంటి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సి ఉన్నది.
మీరు ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తారు, అంతే కదా?
అవును.